ఓ తండ్రి జంగమయ్యా, ఎక్కడ ఉన్నావు తండ్రి అని ఆగో పదెల్ల పప్పది బట్టి ఐదెల్ల హారతి బట్టి ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. నీ జంగమ వేషము వేసి జడలో గంగను దాసి, జంగమ వేషము వేసి జడలో గంగను దాసి, గంగను బ్రోసిన శివుడవు నీవై. నీ చీకటి వెన్నెలలోన పూసిన పూలము, చీకటి వెన్నెలలోన పూసిన పూలము, చీకటి మాపి వెలుగుల చూపే. నీ చేతుల శూలము పట్టి ఎడలో పామును చేతుల శూలము పట్టి మెడలో పామును భక్తుల నేలిన భగవంతుడవై. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. మంచిగా మొక్కు, మంచిగా మొక్క. ఏ పనుడే పనుడు కగ్గిదంగా పెట్టాలి.
ఆ ఏ తప్పుడమ్మా నీ దొప్పుడు పాడవాడా? ఆ ఇవాళకే నాది పెద్ద బొక్క.
బొక్క కాదు, బొక్క బొక్క పెద్ద బొక్క.
ఆ ఇవాళకే నాది పెద్ద బొక్క, పెద్ద బొక్క. గింతగానం దొబ్బుతామనవా నీ దొప్పుడు పాడడం తప్పన బొక్క దబ్బన నిల్లవాసింది అనుకో, ఇంటి వెనక నా మొగడు ఏమన్నావా గింతగానం అనవా అని
నిల్లవాసుడు కానీ ఆ మట్టి అంతా చూసి ఏమంటారు? నంజముండ ఏ పత్తి చేల బొర్రెలు, ఏ మక్క చేల బొర్రెలు వచ్చినా ఎన్ని దెబ్బలు కొట్టాలని ఆ వెనక చూడ మట్టి మంచిదా అంతా చూసినాయి.
ఆ ఇదంతే మట్టి పాడాడు సీరంతా పాడైపోయా. మొన్ననే కొరకు వచ్చిండు. ఆ మొన్న పడిన కొరకు అది సీరంతా పాడి ఎత్తి కదా నీ దొబ్బుడు పాడవాడా ఏందవ్వా నేను మొక్కలు నచ్చిన కాదు బొక్క బొర్ర వాడి దేవుడా నీ బాంచ రాయసుడా బతి.
అమ్ముండా గద్దెవల పందికొక్కున్నట్టు నీ కళ్ళు మండ.
ఓ నేనా
ఇంటికాడ గదే పనుడే, పూయల గద్దె గదే పనుడే. పన్నాక పిల్లడ ఇద్దరు మంచిగా మొక్కే.
మొక్కుదన్నమ్మా మొక్కుదన్న రాయసురా బతిపోసావా నీ బాంచ నీ కాలు మొక్కుదా చల్లగా దొరసాని కొడుకో బిడ్డో మా ఓడి కట్టినట్టుగా అయితే డోలు కొట్టు పెన్నాలు తీసుకుపోయి దారం చేపించుకత్త దేవుడా నీ బాంచలను మొక్కుతానా.
ఓ చిట్టి, నా పెళ్ళాన్ని దారం చేసుకో రా, నువ్వు వచ్చి నా ఇల్లు రెండు.
ఓ ఆ అయ్యో నేను నీకు చెల్లెనైతే కాదురా.
ఓ పొద్దున్నాక చెల్లెవు, తెల్లనాక చిన్న పిల్లనే అనుకుంటా.
ఆ ఓ నీ తాడి నీ దినాలు కానరో నిన్ను ఎత్తుకపోనరో ఆ నీ వండవేటి పాలు పోయరో నీ గోరికి సున్నమే గారో పాడు కావు.
ఓ లంజముడ, అడిగే అడిగే నీ పాడిగా అడిగే, నువ్వు నీ మాట వస్తున్నా వస్తుంది రాముడు.
ఆ మళ్ళా గట్ల పడితే నీ కుక్కలు పాడు వాళ్ళ తాడిపోయి కుక్కలు లాగుంటారు.
హర హర శంకర శివ శివ కైలాసపతి ఓ దేవా.
శంకర
నీ మార్కాండేయుని శివలింగములో ఉదయించి భక్తుల నేలిన భగవంతుడవై భగవంతో. ఈ జగన్నాథము రాధకృష్ణ పాయి మా పరమేశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగధర అన్ని దేవుళ్ళ పూజలు చేసి నీ గుడి వేడి కత్తి నీ గుళ్ళ పూజలు చేస్తున్నావయ్యా. మాకు కొడుకుల బిడ్డల ఫలం ఇస్తున్నావు. ఇంటికి పోతలేకపోతే ఇదే గుళ్ళ నా ప్రాణం తీసుకుంటున్న పదెల్ల పప్పది పట్ట ఐదెల్ల హారతి పట్టి ఇక హరణ మదేవో ఎలకమారాజా, హరణ మదేవో ఎలకమారాజా. కడక్కడ కట్టినారు నా యొక్క కన్నా తండ్రి రామ రామ అంట ఉన్నది రాముని పూజ ఎంత ఉన్నది, శివ శివ అంట ఉన్నది, శివుని పూజ ఎంత ఉన్నది, గుడి కంటి లోకమైన కుంభధర వర్షము ఎడవ కంటి లోకమైన ఏరులాయి తాగబట్టే తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది, తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది. ఆగో ఆ గుడిలో నా కన్న తల్లి దేవనీల ఓం నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ అని ఎప్పుడు పూజలు ఎత్తున్నదో ఆడవిల్ల దేవనీల కంటి నీరు ఆగో ఎండుకొండ కైలాసపతికి మేళం అందుతున్నదయ్యా ఓ పేదలారా.
భార్య భర్తలు ఏనాడు గుడి లోపల పూజలు చేస్తున్నారు. ఇందులేడు అందుగలడు ఎందెందు వెతికినా అందందుగలడు నమ్ముకున్నోనికే నాభి అందం ఉంటాడు నారాయణమూర్తి అని. పొయ్యంగా పొయ్యంగా ఇంత మంది అందరు కొట్టంగా కొట్టంగా ఒకరు తన్నరు తిట్టంగా తిట్టంగా ఒక మాట అన్నారయ్యా.
ఏ పుట్టలో ఏ పామున్నది, ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఎవరు తెలవదా అని భార్య భర్తలు పోయే తొవ్వల ఊరు లేచిపోయింది. గుడిని కళ్ళ చూసి గుడి బయటకు వచ్చి ఎండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కష్టం తీసి బయట ఎత్తి పోస్తున్నాను. గోళ్ళు శుద్ధి పెట్టి గంధవాళ్ళు గాలు పియేసి ఎదురు బండారి ఎదురు పోసి పందు బండారి పారబోసి ఎద్దడు భూమి శుద్ధి పెట్టి ఆకి మీద పోగ పెట్టి పోగ మీద సూది పెట్టి సూది మీద సిరుసు పెట్టి సిరుసు కిందికి పెట్టి సిరుపదాలు మీదికి పెట్టి ఓ తండ్రి లోకాల శంకర ఎక్కడున్నవయ్యా గరళ కంట మాల గంగధరడ పక్కన పారుతు కొప్పర గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడా. కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాతను వంటలు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ హేమంతుని కన్న బిడ్డ ఇంపురల్ల పార్వతి లక్ష్మణ కన్న బిడ్డ దయగల్ల పార్వతి మేన కన్న బిడ్డ నా మేలు బంగారమా. అంబల కన్న అంబవే ముగురంబల కన్న మూల గుడ్డమ్మ జగవేల లోకమాత కారుణ కారుణ వంపుల సప్పుర సర్వాప ఏ పాప నీ పేరు చెప్పక నిలువెల నా మంచు పొంగి పొలించే దేవాదంగమయ్యా. తిరుచుల ఎల్లు సిద్దిపేట ఎల్లు చిన్నకాళ పెద్దకాళ కలకత్త కాళికమ్మ బెజ్జవాడ కనక దుర్గమ్మ సికింద్రాబాద మాంకాళం ఎక్కన్న వారు ఏనాడు కల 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 కన్నీయంగా దేవుడు కూసున్న గద్దె కళ్ళ కిందలు అవుతున్నదో అన్నం ఉన్న కన్నీరా అన్నం లే కన్నీరా పిల్లలున్న కన్నీరా పిల్లలు లేని కన్నీరా ఆవు కన్నీరా గోవు కన్నీరా గొడ్డు కన్నీరా అని ఏనాడు భగవంతుడు వారి చేతుల వంజన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్టం ఉన్నది, పేరు గల్ల పట్టం ఉన్నది. దేవగిరి పట్టాన్ని పరిపాలన చేసేవాడు దేవగిరి మహారాజు. దేవగిరి మహారాజు భార్య దేవనీల దేవి. వాళ్ళ కడుపు లోపల కొడుకుల సంతానం లేదు, బిడ్డల సంతానం లేదు. నా కడుపు లోపల కొడుకులు కావాలి బిడ్డలు కావాలా అని గుడి లోపల పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ సంతానం ఉన్నదా లేదా అని ఏనాడు వారి చేతిలో వంజన వేసను ఆ తల్లి కడుపు లోపల ఒక్క కొడుకు ఫలం ఉన్నది, కొడుకు పుట్టేది ఉన్నది, ఏమంటే ఇస్తా లేకుంటే వెళ్ళి వస్తానా అని పిడికడి ఆపా గోడు బండారు పట్టిండు. బండారి బండారుగా మక్కలు పుట్టింది, మేల బండారు తిరుపతిలో పుట్టింది, ఎర్ర బండారి కాచిన పుట్టింది, కచ్చ బల్ల బండారి. రారాజు మల్లయ్య బహుమాన గల్లవా నీలమ్మ గన్న కొడుకు వంశమంతుడు మల్లయ్య. జడ్డు జడ్డు లవలోని దేవదార కొళ్ళు పెట్టి ఓర్రాను తురుకొల్ల ఓడిచి మొక్కరాను తురుకొల్ల మొక్కించి కర్యం పోసి కందులు చేసి బండి గిరెలు బండారు రత్నం రా బాలుడా మల్లయ్య, నీ బండారు పని చేయాలని పిడికడి ఆపాకు బట్టి దండవాడు రో దంగమయ్యో రామ.
దండివాడు రంగమయ్యా మంత్రాల గల్లావాడో, యంత్రాల గల్లావాడో, ఇద్దరే గల్లావాడో, బుద్ధులే గల్లావాడో, తిరిగడి యాపాకురా దేవుడు పట్టేనా, తిరిగడి యాపాకురా దేవుడు పట్టేనా, తిరిగడి యాపాకు
అరవై అరవై
జంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగగల్లా లంకలోన జింకా పిల్ల దరివేసురా రూపంగల్లా దండివాడు జంగమయ్య యాపాకుల కట్టలు కూడా చేతులోన పట్టినాడు.
అరవై అరవై అరవై
ఏమని మాటలు రా మాటలు అంటున్నాడు. సరే ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా, మంత్రుల మంత్రుల మందులేన వద్దన మాయల మంత్రుల మందులేన వద్దన
ఓ పరాశక్తి
ఉత్తరాల మూడిగేరు దక్షిణాల దండి ఏరు తూరు పురతుంగి ఏరు పావటాల బట్టి ఏరు వంగటాల గండి ఏరు కాకిల పిల్లాడు ఏరు కల పిల్ల కాలుగోరు
ఏ
గండ పిల్ల కాలుగోరు పుట్టుబావు కంకిర రంపూత పిల్లు రమ్మిర గుండె వీరి గుండె ఏరు కట్టు వీరి కండి ఏరు తూటి ఏరు తుమ్మ ఏరు భూముల భూతంగి ఏరు ఏటి గడ్డ ఏరినాక ఏటిగడ్డ ఏరినాక ముసల్లాని ముట్టి పక్క పడిసాని పక్క పక్క అవ్వంగి రోడ్డు లంచి మూడు లంచి ఏడు ముద్దలెల్లగట్టి అంట వయ్య వారికి వారి కల్లా మందు వస్తా ఇంత వచ్చి తాను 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 తగడు మందు విద్యాల మందు
ఏ
తిరిగడి యాపాకురా దేవుడు పట్టేనా, తిరిగడి యాపాకు దేవుడు కూడా భర్త ఉన్నాడు.
అరవై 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 అరవై
తండ్రివాడు జంగమయ్య యాపాకుల కట్టలు కూడా చేతులోన పట్టినాడు.
అరవై అరవై
ఆరి చేతుల రా దేవుడు కొట్టేనా పుట్టు పుట్టు అంటే ఏనాడు బాలమావిడి పండై పుట్టింది. ఏడు మాసాంకేసింది, ఎన్ని బట్టెడతల పురుషాంకేసింది, బయటపడ్డ పంజుల రిక్కల శూలం చక్కని జంగమయ్యా జంగమేషం కట్టుకొని గుల్ల బేడికి వెళ్ళిపోయి కళ లోపల కల చెప్పి మదిలోన మాట చెప్పి సంతాన ఫలం ఒడిగట్టి వస్తారా అని బయలుదేరి ఎట్లా వస్తా ఉన్నాడేమి, ఎట్లా వస్తాడు? మంచితనములో మించిన దైవం మదిలో కలదు నరుడా,
దైవం మదిలో నరుడా, నువ్వు మరవకు రాముడా.
మంచి మనసులో మించిన దైవం మదిలో కలదు నరుడా,
నువ్వు మరవకు రాముడా.
హరి రామణేశ్వరారి అయ్యేవాడు ఆడవిలో హరి రామణేశ్వరారి అయ్యేవాడు. ఏ తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు అది ఏమి కాకుందో. తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు దానా ధర్మము చేతులు అవి నల్లవేలో. దానా ధర్మము చేతులు నల్లవేలు అంటే ఎర్రవేలట. దేవుడు గుడి వేడికి దేవుడు అత్తడమ్మా, గుడి వేడికి దేవుడు అత్తడమ్మా. భార్య భర్తలు గుళ్ళల్లో పూజ కట్టినారు. భగవంతుని గుడి ముందర పుట్టిండు. వాళ్ళు నా పేరున పూజ పెడతారు, వాళ్ళ పూజ భంగం చేసేవాడు కావాలా అని. ఆ గనగన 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 గంట కడుపుల మంట, మూడు సోలు పెడుతుంటా మూలవు అంట, అప్పులోడత్తే చెప్పుతోడు కొడతా, ఇటుడోడుంటే ఇజ్జతిత్తా. ఆ గనగనం గనగనం.
ఆగో భార్య భర్తలు గుల్లల్ల పూయలు ఎత్తున్నారు. ఆగో వచ్చిన దాసు పూలవతిని ఎంబడి పెట్టుకొని దేవనీల ఎప్పుడైతే పూజలు ఎత్తున్నా పూజలు ఎత్తంటే గుడి ముందుడికి వచ్చి జంగమయ్య గనగన గనగన గంటలు కొడతండే. వచ్చిన జంగమయ్య వేడికి వెళ్ళిపోయి భిక్షం పెట్టత్తనాని పట్టిన తపసు బంది పెట్టుకొని ఆ తల్లి దేవనీల తల్లి పోత ఉన్నది, దేవి పోత ఉన్నది, తల్లి పోత ఉన్నది, దేవి పోత ఉన్నది, ఆ దేవి పోత ఉన్నది, గంటల తర్వాత గనమున్నదాటేనా, ముక్కల్ల దర్వాజ ముందుంగ దాటేనా, ఆ ముందుంగ దాటేనా, ఆ ముందుంగ దాటేనా. సంగమయ్య బేటీకి ఆ తల్లి వస్తాది, సంగమయ్య బేటీకి ఆ తల్లి వస్తాదా, ఆ తల్లి వస్తాది. సంగమయ్యా సంగమయ్యా నా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యో,
బిడ్డ
నువ్వు దిక్కాయి వచ్చినావా సంగమయ్యా, నువ్వు దీవాయి వచ్చినావా సంగమయ్యా, నీ రాజ్యము పేరు చెప్పు నాయనా, నువ్వు దేశము పేరు చెప్పు సంగమయ్యో.
బిడ్డ
అయ్యా సంగమయ్యా, మేము గుళ్ళ పూజలు చేస్తుంటే గుడి ముందుకు వచ్చి గనగన గనగన గంట కొట్టి మా తపసులు భిన్నము చేసినావయ్యా. నువ్వు ఎందుకు అని వచ్చినావే సంగమయ్యా?
నా బిడ్డ దేవనీలా, ఏ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ, బిడ్డ నీ పూజ మెచ్చినానే నా బిడ్డ, బిడ్డ నీ బేటికి వచ్చినానే నా బిడ్డ. ఓ బిడ్డ దేవలీలా, నీ కడుపు లోపల కొడుకుల పొలం లేకుంటే బిడ్డల పొలం లేకుంటే ఈ గుడి లోపల చచ్చిపోతానన్నావు బిడ్డ. చచ్చి సాధించేదేమున్నది బిడ్డ, బతుకుండి బలసాగు తిని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టముంటది, కొన్ని రోజుల సుఖముంటది. కట్టమే కల తల్లి, సుఖమే మరవన్న తల్లి. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజుల మాస వెన్నెల వెలుగన్నారు బిడ్డ, మా చీకటి అన్నారు. కట్టం వచ్చినప్పుడు ఎడవద్దు బిడ్డ, సుఖం వచ్చినప్పుడు నవ్వద్దు బిడ్డ. ఎన్ని రోజులకున్న ఈ చెత్త కూడి కొరకే, ఎన్ని రోజులకున్న ఈ దిక్కు వల్ల చెత్త కాడి కొరకే. బిడ్డ నీ పూజ మెచ్చినానే నా బిడ్డ, బిడ్డ నీ బేటికి వచ్చినానే నా బిడ్డ. ఓ బిడ్డ దేవనీలా, నీ కడుపు లోపల బిడ్డ కొడుకు పుట్టేది ఉన్నది, కొడుకు పుట్టినాక ఏం లేని బాధలు ఏం లేని కష్టాలు వస్తాయి బిడ్డ. బాధలు కోరుకుంటే తండా నా చేతి లోపల చేత బిడ్డ, సంసార పొలబోడి కడత కాదు లేదంటే వెళ్ళిపోతే బిడ్డ.
ఆగో సంగమయ్య మాట శివన పెట్టింది ఆ తల్లి దేవనీలా. అయ్యా సంగమయ్యా, నువ్వు బయలుపోతున్నవయ్యా.
కట్ట ఓర్చుకుంటావా?
అయ్యా నాకు కొడుకు పుట్టినాక అటువంటి నాకు బాధలత్తయ్య అన్నవు తండ్రి. నా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా, ఇయ్యో ఇప్పుడన్న మాటలయ్యా ఓ నాయనో,
గాడికి రాయది
నీ నోటికెట్ల వచ్చినాయే సంగమయ్యా,
అట్టి దొడ్డు వేరు.
ఎన్ని బాధలు వచ్చినా నీ సంగమయ్యా, ఇయ్యా భరించుకుంటామయ్యా సంగమయ్యా,
అడే బిడ్డ
సంగమయ్యా సంగమయ్యా.
వచ్చి తక్కువ
అయ్యా సంగమయ్యా, ఇప్పుడన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చింది తండ్రి?
అవును బిడ్డ, బాధలు వస్తాయి.
సీతమ్మ బాధలు ఏది కష్టం, ఎల్లమ్మ ఎల బాధలు ఏ బాధ వచ్చినా భరించుకుంటానంటే నాకు ఫలమోడి కడతాను అన్నవు తండ్రి.
అడే ఊరు కుక్కల గురించి చెడ్డేయలేదురా.
ఎంత పెద్ద బాధ వచ్చినా భరించుకుంటా నాకు ఫలమోడి కట్టు తండ్రి. నరమానవునికి కష్టమే, కన్న తల్లి సుఖమే, మరవన్న తల్లి వల్ల ఇంట్లో రేపు మా ఇంట్లో కలివిరేవులు రెండు, కావిడి కుండలు రెండు. నరమానవుడు పుట్టినాడు పురుడు పండుగ, పెరిగినాడు పెళ్లి పండుగ, సచ్చిన్నాడు పెద్ద పండుగ.
మూడు అంగుళాలు మూడు దొంగలు మూడు బాధలు.
అయ్యా ఏది ఏమైనా మంచిది, ఎంత పెద్ద బాధ వచ్చినా ఓర్చుకుంటా నాకు ఫలమోడి కట్టు తండ్రి. నేను అన్న మాట తప్పనయ్యా ఓ నాయనా, నేను అబద్ధమాడనయ్యా ఓ నాయనా. ఎంత పెద్ద బాధ వచ్చినా భరించుకుంటా అన్న మాట తప్ప అబద్ధ మాట నాని తల్లి చేతులు చేసినది ఎవ్వలారా.
నా బిడ్డ దేవనీలా, ఈ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ, ఓ బిడ్డ దేవనీలా, ఎన్ని బాధలు వచ్చిన మంచిది తండ్రి, ఎన్ని కట్టాలు వచ్చిన మంచిది. ఎల్లమ్మ ఎల బాధ బాగా నాగమ్మ కట్టం వచ్చిన తండ్రి, నీ బాధలు కోరుచుకుంటా చేతి లోపల చేసిన బిడ్డ. నువ్వు కళ్ళు దగ్గర పెట్టు నా బిడ్డ, ఇక కళ్ళు దగ్గర పెట్టు నా బిడ్డ, నువ్వు చేతుల కింద కలిగినవే నా బిడ్డ. ఓ బిడ్డ దేవనీలా, కాళ్ళు దగ్గర పెట్టు, చేతులు కిందికి నువ్వు కాకోల కళ్ళు మూయి, పిట్టోలు నోరు వేరు బిడ్డ. ఫలము దేవుడు చేతుల పట్టేనా, ఏ ఫలము దేవుడు చేతుల పట్టేనా, పట్టు మన్నాడు ఫలమైతేరా. పట్టు బిడ్డ పరమాని భగవంతుడు ఏనాడు పరమోడి కట్టిన కడుతుడు బిడ్డ చెట్టు జన దెబ్బ పట్టి ఎండు కొండలు ఏనాడు పుట్టిండు, ఎండు కొండల్లో పుట్టిండు ఆ భగవంతుడు.
నా గుడికాడి దేవనీలనయ్యో అయ్యా. ఆగో భగవంతుడు వచ్చి దేవనీల వంగిట మందు పలమోడి ఎప్పుడు కట్టిండో భగవంతుడు దేవనీల వంగిట మందు పలమోడి కట్టంగా సప్పట్లు కొట్టమంటే వలన సప్పట్లు కొడుతున్నారా? సప్పట్లు కొట్టే కాలం సత్తనాశనం అయిపోయింది కాదు నావా. పెయినింట బట్ట కట్టుకొని బుద్ధి మాట చెప్తే ఏ ముసలి తింటాడు, ఏ ముసలోడు తింటాడు, ఏ పోరు తింటాడు, ఏ పోరడు తింటాడు. అదే సాయంత్రం ఆరున్నర అయిందంట చాలుగా టీవీ ముంగడ కూర్చున్నట్టయితే
అయ్యో
ఇక మొగిలి రేకులు ఇత్తారాకులు తూర్పుకెళ్ళే రైలు పరమడికెళ్ళే బస్సు. ఓ మిస్సమ్మ తుసమ్మ కోడలా కోడలా కొడుకు పెళ్ళమాట, కోడలు కొడుకు పెళ్ళం కాకుంటే మంది పెళ్ళం అవుతుందా?
కాదవ్వ కాదు.
మనసు మమత మౌన రంగం స్వాతి చినుకులు అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదినమ్మ ముక్కు పుడక కార్తీక దీపం. మల్ల మునుపు వేయిన కార్తీక దీపం కూడా మల్ల ముంగడ పడ్డది, మల్ల స్టార్ట్ అయింది. బ్రహ్మముడి స్వాతి చినుకులు అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదినమ్మ. ఆ ఇవన్నీ సీరియళ్ళకి పడతారు రా. గృహాలక్ష్మి గుప్పెడంత మనసు త్రీనైని మామగారు ఏమనంటే సీరియళ్ళకి పడతారు రా. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళ రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళ చుట్టుకుంటాయి. మీ ఇష్టం. సప్పట్లు కొట్టపోతే కీళ్ళకాడికి ఎల్లూసిపోతే వచ్చింది ఎండాకాలం దినం నీళ్లు వడగ కొంతమందికి దగ్గు వర్షం బట్టి ముక్కు పంటి గోలలు గారట్టు అంత బయట గురిగా తీసే తిట్టంటారు ఈసే తిట్టంటారు అంత ఇటు అటు ఇంత అవుతుంది. అటు ఇటు ఎక్కడ ఎవ్వరు లేదు చూసి నాలుగు బట్టి నాకుడే నాకుడే అవుతుంది. ఇక అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కరోనా చుట్టుకుంటది రావా. భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరైనా సప్పట్లు కొడుతున్నారా? ఆగో గుడికాడి దేవనీల దేవి పరమడి కట్టుకొని భవనాల పేటికి బయలుపోతానని లోయిళ్ళ పేటికి ఎట్లా బయలుపోతున్నదే ఓ రామరా, ఎట్లా వస్తున్నారు?